అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12 పీఆర్సీపై కీలక నిర్ణయం, మధ్యంతర భృతి నిర్ణయం వచ్చేసిందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. 12వ పీఆర్సీ నియమించాలి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అది కూడా ఈలోగా మధ్యంతర భృతిని కూడా అది 30%తో ప్రకటించాలని చెప్పేసి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సహాధ్యక్షుడు కె సురేష్ కుమార్ డిమాండ్ చేశారు. సో ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ పూర్తి కావస్తుందండి, పూర్తయింది. సో కాబట్టి సాధ్యమైనంత త్వరగానే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే కూటమి ప్రభుత్వం మీద అయితే ఉందండి. స్థానిక యూటీఎఫ్ కార్యాలయంలో స్టడీ సర్కిల్ వర్క్షాప్ ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన సురేష్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయుల ఫ్రెండ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఏడాది అవుతున్న వారి సమస్యలు పరిష్కరించకుండా అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. పీఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్లు, రిటైర్డ్ అయిన వారికి అందాల్సిన 20,000 కోట్ల ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్లు చేశారు. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో 57 ప్రకారంగా 2003 డిఎస్సి వారికి పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. టీచర్లను బోధనేతర పనులకు ఉపయోగించుకోమని చెబుతూనే మరోవైపు రకరకాల యాప్లు, వివిధ రకాల శిక్షణలు, ఇతర కార్యక్రమాలతో మానసిక క్షోభకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. సో కార్యక్రమంలో తదితరులు అయితే పాల్గొన్నారండి. సో కాబట్టి సాధ్యమైనంత తొందరలోనే 20,000 కోట్ల ఆర్థిక బకాయిలను రిలీజ్ చేయడానికి ప్రణాళికలను అయితే సిద్ధం చేయాలండి. సో 12వ పీఆర్సీని త్వరగతిన ఏర్పాటు చేయాలి. ఈలోగా ఉద్యోగులకు నష్టపోకుండా వారికి మధ్యంతర భృతి అది కూడా 30%తో ప్రకటించాలని చెప్పేసి సో ప్రభుత్వ ఉద్యోగులు అయితే డిమాండ్లు అయితే చేస్తున్నారండి. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలి. Thank you friends, have nice day.